మీ పేరు చెప్పండి.
లక్ష్మి అండి, వైకుంఠపు.
ఏ ఊరు మేడం?
నూజివీడు అండి, ఎంఆర్ఎఫ్ కాలనీ.
ఎంఆర్ కాలనీ. మేడం, మీ సమస్య ఏంటి మేడం?
అమ్మఒడి డబ్బులు మాకు పడకుండా వేరే అకౌంట్లో పడినాయండి. స్కూల్ వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదు అని చెప్తున్నారు.
అంటే వేరే అకౌంట్ అంటే ఎట్లా అది?
స్కూల్ వేరే అంటే వేమవరపు జ్యోతి అన్న అకౌంట్లో పడినాయండి.
మీ పేరుండి?
vaikunthapu lakshmi.
vaikunthapu lakshmi. వేమవరపు జ్యోతి అనే అకౌంట్లో పండి. మీకు ఎంతమంది అండి పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలండి.
ఇద్దరు. ఇద్దరు అలాగే జరిగినాయి లేకపోతే?
ఒక అబ్బాయివి జరిగినాయి, పెద్ద అబ్బాయివి. చిన్న అబ్బాయివి వచ్చినాయి.
పెద్ద బాబు వచ్చినాయి. పెద్ద బాబు ఏం చదువుతున్నాడండి?
టెన్త్ క్లాస్ అండి, boys school.
Okay, boys high స్కూల్లో జరిగింది. మరి స్కూల్లో అడిగారా?
అడిగామండి, వాళ్ళు మేము అడగకూడదు, మీరే ఎలాగైనా పెట్టుకోండి అని చెప్పారు.
అంటే వాళ్ళు ఏమన్నా మిస్టేక్స్ ఏమన్నా చేశారా లేకపోతే ఏం చెప్తున్నారు?
లేదు, మా తరపున అయితే ఏ మిస్టేక్ లేదు అని చెప్పేసి నేను అన్నారు.
వాళ్ళ తరపున అయితే తప్పేం లేదన్నారు. మరి మీరు సచివాలయంలో అడిగారండి?
లేదు అని అన్నారు. అడిగామండి, వాళ్ళు ప్రొస పేపర్ ఇచ్చారండి.
ఏమంటున్నారు?
మా వల్ల కూడా ఇచ్చారు, మాదేం సంబంధం, వాళ్ళు మాకేం సంబంధం లేదు, మీరు తెలుసుకోవాల్సిందని వాళ్ళు చెప్పారు.
ప్రొఫార్మా అది ఇచ్చారా? వాళ్ళు ఏం చెప్తున్నారు? వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఏమనుంది మీకు అర్థమైన దాంట్లో క్లియర్గా ఇచ్చారా అది?
మా పేరు ఉంది, మా పేరు ఉంది, మా అబ్బాయి పక్కన వేరే అమ్మాయి పేరు ఉంది.
తల్లి తల్లి ప్లేస్లో వేరే వాళ్ళ పేరుతోటి ఇది అవుతుంది అంతేనా?
వేరే, అవును
ఓకే, అయితే ఇప్పుడు మీరు సబ్ కలెక్టర్ గారికి ఇది వినతిపత్రం ఇవ్వడానికి వచ్చారా?
అవును సార్.
అసలు పేరేంటి ఆవిడని అడిగారా? ఎవరి అకౌంట్లో పడి ఏమంటారు
అడిగామండి, ఆవిడ మాకు సంబంధం లేదు, మేమెందుకు ఇస్తాం మీకు అని చెప్పేసి అని ఆవిడ మాట్లాడుతున్నారు.
మా గవర్నమెంట్ వేసిన డబ్బు ఆ గవర్నమెంట్ని అడగండి మీరు అని చెప్పి నాకు.
అంటున్నారు. ఓకే, అంటే మీ బాబుకే మీ బాబు పేరు మీదే అకౌంట్లో పడి అని మీరు సచివాలయంలో నిర్ధారణ అయ్యారా?
అయ్యామండి.
Okay okay madam.